కథలో విషయాలు కూడా తీసుకోవాలి మనం. విషయం రాకపోతే కథ వల్ల ప్రయోజనం లేదు. ఎప్పటి వరకు విషయాలు మనల్ని పీడిస్తూ ఉంటాయి అని అంటే, ఎప్పటి వరకు ఇంద్రియాలు విషయాల వైపుకి పరిగెత్తుతూ ఉంటాయి అని అంటే, ఎప్పటి వరకు అయితే మనం బ్రహ్మ వస్తువుని విచారణ చేయలేదో, ఎప్పటి వరకు అయితే మన మనస్సులోకి పరమాత్మ పరబ్రహ్మ వచ్చి కూర్చోలేదో, అప్పటి వరకు ఈ ప్రపంచంలో ఉండే విషయాలే మనల్ని లాగుతూ ఉంటాయి. లాగటమే కాకుండా అవి మనకి కష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. చాలామందికి మనస్సులో అనిపిస్తూ ఉంటుంది, ఏమోనండి నా మనస్సు ఎప్పుడు చంచలంగా ఉంటుంది, ఎప్పుడు అటు ఇటు పోతూ ఉంటుంది నా మనస్సు, చదువుదామని కూర్చుంటే అప్పుడే టీవీ గుర్తొస్తుంది, ఏదో మంచి పని చేద్దామని కూర్చుంటే అప్పుడే ఏదో బయటికి వెళ్ళాలి అని అనిపిస్తుంది, చంచలం మనస్సు అని చాలామంది బాధపడతారు కదా, ఉంటుంది అందరికీ సహజంగా. అది పోవాలి అని అంటే గనక వస్తుతత్వ విచారణ చేయాలి అనే మాట చెప్పారు. వస్తువు ఏదైనా ఒక వస్తువు చూడంగానే గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే వస్తువు. మనము అన్నం ముందు కూర్చున్నాం, ఊరికే అట్లా గబగబా తినేయకూడదు. ఏం చేయాలి? ఏం చేయాలండి? కనీసం చల్లారేంతవరకైనా ఆగాలి కదా. వేడి వేడిగా అట్లాగే తినేస్తే ఆరోగ్యం పాడైపోతుంది, ఇక్కడెక్కడో ఇరుక్కుపోతుంది, కష్టం, అది తినలేం, నాలుక కాలిపోతుంది. కనీసం అది చల్లారేంతవరకైనా కూడా ప్రార్థన చేయండి, అన్న బ్రహ్మని ప్రార్థన చేయండి. అన్నం పండించిన వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకోండి.